Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning kings and daddies, good morning. Only కిబోలకు సంబంధించిన విషయాన్ని ఇప్పుడు నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలని, మనందరికీ బాగా ఉపయోగపడేలాంటి విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు రేపు పదిహేనో తారీఖుకి మన వెబ్సైటు ఆగిపోతుంది, ఆపేద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం, రైట్? అయితే మన కిబోలో ఉన్న అనేక మంది నాకు మెసేజ్లు, వాయిస్ మెసేజ్లు ఇలాగ అనేక రకాలుగా నాకు తెలియజేస్తున్నారు. ఏంటంటే, డాడీ కొద్ది టైం పెంచండి, ఇప్పుడిప్పుడే జనాలు అందరికీ తెలిసింది, దీని టైం ఎక్స్టెన్షన్ చేస్తే ఆ కింద వాళ్ళు కూడా మేము చేసుకుంటాం, మరి వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఉండిపోతే ఇబ్బంది పడతారు, మేము ఇప్పటికే వాళ్ళు కలవలేకపోతున్నాం, కొంతమంది, అందరూ కాదు చెప్పిన వాళ్ళు, మళ్ళీ ఇప్పుడు వెళ్ళి అర్జెంటుగా చేయకపోతే ఇది పోతుంది అని అంటే వాళ్ళు అపార్థం చేసుకుంటున్నారు, కాబట్టి టైం ఇప్పించవలసింది అని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే చాలామంది అడుగుతున్నారు. అందుకోసం చెప్పేసి నేను ఇప్పుడు మీకు ఒక విషయం తెలియజేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. జాగ్రత్తగా వినండి. కిబోకి సంబంధించి KIBHO వెబ్సైటు నాకు భారం అవుతుంది, అయినా పర్వాలేదు అనుకొని మీరు చూపిస్తున్నటువంటి ప్రోత్సాహం, మీలో వచ్చినటువంటి ఆ కదలిక, అద్భుతమైనటువంటి ఆ ఆదరణతో కూడిన కలయికని అర్థం చేసుకొని ఇది నాది, ఈ కాయిన్ నాది అనేటువంటి మీరు ఓన్ చేసుకున్నటువంటి పద్ధతి చాలా చాలా సంతోషంగా ఉంది. అయితే మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు KIBHO వెబ్సైట్ సంబంధించి మన డీ కాయిన్ లాంచ్ అయిన తర్వాత ఒక నెల వరకు వెబ్సైట్ ఆగకుండా కంటిన్యూ అవుతుంది. డీ కాయిన్ ముందు మనం క్యూసీసీ కాయిన్ ఇస్తున్నాం, తర్వాత కేబీసీడీ ఇస్తున్నాం, తర్వాత డీ కాయిన్ ఇస్తున్నాం. డీ కాయిన్ లాంచ్ అయిన వన్ మంత్ వరకు మన వెబ్సైటు క్లోజ్ అవుతుంది. ఇది అందరికీ మనం జాగ్రత్తగా చెప్పి అర్థం చేసుకునేలా చేసి ముందు తీసుకెళ్దాం, సంతోషం. ఇక రెండోది, ఎవరైతే మీ కాయిన్స్ని క్యూ లైఫ్లోకి పట్టుకెళ్ళిపోయారో, ఎవరైతే మెర్జ్ చేసేసుకున్నారో వాళ్ళ తాలూకా డీటెయిల్స్ ఉండవు. అలా చేస్తేనే ఇలా నేను చేయడానికి అవుతుంది. వాళ్ళ డీటెయిల్స్ ఉండవు. అంటే వాళ్ళు ఎన్ని ట్రాన్సాక్షన్స్ ఇచ్చారు, ఎంత చేశారు, గతంలో కమిషన్ ఎప్పుడు తీసుకున్నారు అన్నీ ఉండవు. అవన్నీ డిలీట్ చేస్తాను. దాన్ని మీ తాలూకా వివరాలు ఉంటాయి, డేటా ఉంటుంది, ట్రాన్సాక్షన్స్ అందులో నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఉండవు. కాబట్టి ఒకసారి కాయిన్ మీరు క్యూ లైఫ్లో పట్టుకెళ్ళిపోయినా మీ తాలూకు ఏ వివరాలు కనబడవు, అవి మీరు అడగకూడదు. ఎందుకంటే వెళ్ళిపోయి కదా, ఇంక దీంతో సంబంధం లేదు, పట్టుకెళ్ళిపోయారు అక్కడికి. రెండు, మెర్జ్ చేసేసుకున్న తర్వాత కూడా అందులో ఉండవు. ఎందుకంటే మెర్జ్ చేసుకున్న ఎలాగో ఓపెన్ అవ్వదు, కానీ మెర్జ్ చేసుకున్న పంపించే ఓపెన్ అవ్వదు, కానీ మెర్జ్ చేసుకున్న పంపించేస్తారు కదా, కాబట్టి ఆ డీటెయిల్స్ ఏవి కూడా కనబడవు, అయిపోతాయి. అంటే మీ ఫోన్ నెంబరు, మీ తాలూకు వివరాలు అవి ఉంటాయి తప్పిస్తే ట్రాన్సాక్షన్ సంబంధించిన ఆ లిస్టు వగేరాలు అన్న డీటెయిల్స్ మాత్రం ఉండవు. అలాగే మరి డబ్ల్యూఎస్లో కొంత క్యాష్ ఉంది, లేకపోతే కొంతమందికి ఈ ఏది నాన్ స్టాకబుల్ కూడా కొంత క్యాష్ ఉంది. కాబట్టి వాళ్ళ డీటెయిల్స్ ఓపెన్ చేసుకోవడానికి నాకు వీలుగా ఉంచేస్తున్నాను. అది మాత్రం మీకు ఎవరి డబ్బులు వాళ్ళకి వచ్చేస్తాయి. అది త్వరలోనే ఇవన్నీ అయిపోయిన వెంటనే మీకు ఇచ్చేస్తాను. దాన్ని ఎలా వాడుకోవాలి లేదా ఎలా మీరు క్యాష్ చేసుకోవాలి అన్నీ కూడా నేను ఇస్తాను. కానీ మిగిలిన డీటెయిల్స్ ఏవి ఉండవు, ఆ డేటా అంతా పోతుంది. ఎందుకంటే ఇంకా అక్కడ కీబోకి సంబంధించి మనకు కట్ ఆఫ్ అయిపోయింది. కానీ మరి మీ దగ్గర డీ కాయిన్స్ ఉంటాయి, కేబీసీటీ ఉంటుంది, ఒకవేళ మెజ్జు కూపన్ వాడినట్లయితే ఐఎస్డిటీ ఉంటుంది, మెయిల్ పెట్టుకుంటేనే క్యూసీసీ వస్తుంది. మరి ఈ కాయిన్స్ అన్నీ కూడా మనకి క్యూ ఎక్స్చేంజ్లో, డీక్యూ ఎక్స్చేంజ్లో పంపించాలి కాబట్టి అది మాత్రం భద్రంగా ఉంటుంది, మిగతావన్నీ ఉండవు. అవి మీరు నేను చెప్పినప్పుడు మీరు డీక్యూ ఎక్స్చేంజ్లో పంపించుకోవచ్చు. సో ఓకే డాడీస్, మనం ఈ డీ కాయిన్ ఎప్పుడైతే లాంచ్ చేస్తామో అక్కడి నుంచి నెల రోజుల వరకు వెబ్సైట్ పనిచేస్తుంది.
ఇది మీ అందరి కోరిక మేరకు మనం ఇబ్బంది అయినా మనం కొనసాగించడానికి వీలుగా ఉంది. కాబట్టి మళ్ళీ డీకాయిన్ లాంచ్ అయిన తర్వాత ఒక్కరోజు కూడా నెల నెల దాటిన తర్వాత ఇంకా ఏ రిక్వెస్ట్ తీసుకోను. ఈలోపు ఇవన్నీ చేసుకుందాం. Thank you. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ నెల పదిహేనో తారీఖు వరకు వన్ is to ten స్వాపింగ్లో మీకు డీకాయిన్స్ వస్తాయి. వన్ is to ten ఇవన్నీ ఇలాగే ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పినట్టు వెబ్సైట్ ఆపం ఇవన్నీ మామూలుగా ఉంటాయి. మన క్యూ లైఫ్లో ఎవరైతే విశాఖపట్నం మెగా మీటింగ్కి అటెండ్ అవుతున్నారో ట్రైనింగ్కి, వాళ్ళకి ఇరవై ఐదు లక్షలు వస్తాయి. అవి మీరు ఈ నెల ముప్పై తారీఖు వరకు మనం ఎక్స్చేంజ్ చేసాం కాబట్టి అవి స్వాప్ చేసుకోవచ్చు, ఇందులో ఏమాత్రం తేడా ఉండదు. కానీ పదిహేనో తారీఖు లోపు అయితే వన్ is to ten, పదిహేనో తారీఖు తర్వాత అయితే వన్ is to five. అక్కడి నుంచి ప్రతి పదిహేను రోజులకి one is to four, one is to three, one is to two, one is to one అలాగే వస్తుంది. లాస్ట్కి నార్మల్గా వన్ ఒకటికి వచ్చేస్తుంది పది పదిహేను రోజులకి. కాబట్టి ఇప్పుడు వెబ్సైట్ ఓపెన్ చేసి ఉన్నది కాబట్టి మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు అని కానీ చూస్తే ఇక్కడ మీకు వచ్చే డీ కాయిన్స్ పర్సంటేజ్ తగ్గిపోతుంది. కాబట్టి అది వెంటనే చేసుకోండి. దీన్ని మాత్రం మళ్ళీ మాకు వన్ is to ten వస్తుందేమో అని మీరు ఎదురు చూడవద్దు. అలాగే ఈ విషయాన్ని అందరికీ చెప్పే చేసుకోండి. వాళ్ళు ఎవరు ఎవరున్నారో వారందరికీ ఈ విషయం తెలియజేసేయండి. Thank you. ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి. ఆ సింబల్ పెట్టానంటే ముఖ్య ఇంపార్టెంట్ అర్థం. KIBHOలో ఉన్న సీఈఓస్ అందరికీ, సన్రై మీటింగ్కి వచ్చిన వాళ్ళందరికీ మనం ఇరవై ఐదు లక్షలు హౌస్ ఫండ్ ఇచ్చాం. హౌస్ ఫండ్ కింద ఇరవై ఐదు లక్షల కాయిన్స్ ఇచ్చాం. వాళ్ళందరూ ఆ కాయిన్స్ని ఇప్పుడు స్వాప్ చేసుకోవచ్చు అని అనుకుంటే అవి అవ్వవు, అవ్వటం లేదు. నేను దాన్ని ఆపాను. ఎందుకు ఆపాను, మరి ఎలా స్వాప్ చేసుకోవచ్చు అనేది మీకు ఇప్పుడు చెప్తాను, జాగ్రత్త వినండి. ఎవరైతే సన్ రే మీటింగ్కి వచ్చారో వాళ్ళలో చాలామంది నో టీమ్స్, కొంతమంది అంటే చాలామంది అంటే ఎక్కువ మంది కాదు, నో టీమ్స్, ఏ టీమ్స్ లేవు. వాళ్ళు ఆ ఫైవ్ ల్యాక్స్ తీసుకున్నారు, కట్టేశారు, కూపన్స్ కొన్నారు, ఆ కూపన్స్ అన్నీ అమ్మారు, డబ్బులు తీసుకున్నారు. ఇది కాకుండా పదహారు సెల్ ఫోన్స్ అది క్యాష్ చేసుకుని డైరెక్ట్ కొట్టారనమాట. ఇంకెవరిని మందిలో ఎవరు ఉండరు, వాళ్ళు చేస్తారు. ఇచ్చిన అవకాశాన్ని లూప్ హోల్స్ పట్టుకుని ఎలా చేయాలో తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా తెలుసుకున్నారు. అలాగే పదహారు సెల్లకి ఏడు లక్ష ఏడు వేలు చొప్పున ఏడు ఐదు చొప్పున తీసుకున్నారు. ఏడు ఎనిమిది వెహికల్స్కి పదిహేను చొప్పున తీసుకున్నారు. పన్నెండు రావాలి, ఇక్కడ ఐదు లక్షలు ఉన్న ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒకవేళ పదహారు వందలు చేసిన వాళ్ళు వాళ్ళకి అన్నీ తీసుకున్నారు. ఇరవై నాలుగు సెల్ ఫోన్స్, పన్నెండు బళ్ళు, ఒక కారు తాలూకా లక్ష రూపాయలు తీసుకున్నారు. అదే ఐదు ఐదు లక్షల రూపాయలు చేసినాడు పదహారు సెల్లు, ఎనిమిది బళ్ళు, ఒక కారుకి లక్ష రూపాయలు తీసుకున్నారు. చూశారు కదా, కూపన్స్ అన్నీ అమ్మేశారు. ఆ డబ్బులు కనుక్కొచ్చి ఎవరో అమ్ముకోలేని ఒకరిద్దరు ఉంటారు, అలా వాళ్ళు ఎలాగో చేసుకున్నారు. అలాగే ఇవన్నీ తీసేసుకున్నారు. అందరికీ మనం కమిషన్స్ కూడా ఇచ్చాం. ఇదంతా ఏం చెప్తున్నానంటే పదహారు వందల టీం వస్తుంది వెనకాల. ఇప్పుడు ఐదు లక్షలతో వెయ్యి చేసుకున్నప్పటికీ ఆ తర్వాత మళ్ళీ ఇది చేస్తారు, చేయమని కూడా చెప్పాను నేను, చేయలేదు. కింద ఏ టీము లేదు వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళకి కూడా ఈ పాతిక లక్షలు పడిపోయాయి. అలాగే కొంతమందికి ఓ వంద మంది, యాభై మంది, రెండు వందల మంది, అలా చిన్న చిన్న టీమ్సే ఉన్నాయి, మిగతా చేయలేదు. మరి అలాంటప్పుడు హౌస్ ఫండ్ దేనికి చెప్పాం మనం? ఒక సీఈఓగా ఉన్నప్పుడు ఆ హౌస్లో ఉండి మీరు సర్వీస్ ఇవ్వచ్చు అని. మరి మనకు లేట్ అయింది, ఓకే. ఇప్పుడైనా సరే హౌస్ మనం కట్టివ్వడం కాకుండా మీకు నచ్చిన దగ్గర కట్టుకొని డీ కాయిన్స్ ఇస్తున్నాం. ఎన్ని వస్తున్నాయి ఈరోజు? ఇరవై ఐదు లక్షలకి ఓన్లీ కిబోలో ఉన్నటువంటి సీఈఓలకి ఇచ్చినటువంటి ఇరవై ఐదు లక్షల డీ కాయిన్స్ గురించి, బీసీడీ గురించి మాత్రమే మాట్లాడుతున్నాం. క్యూ లైఫ్లో ఇప్పుడు విన్ అవుతున్న వాళ్ళకి వచ్చిన ఇరవై ఐదు లక్షలకి ఎటువంటి ఆటంకం లేదు. వెంటనే మీరు స్వాప్ చేసుకోవచ్చు, దాన్ని ఇందులో కలపకండి. Good morning kings and daddies, good morning. Only కిబోలోకి సంబంధించిన విషయాన్ని ఇప్పుడు నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలని, మనందరికీ బాగా ఉపయోగపడేలాంటి విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు రేపు పదిహేనో తారీఖుకి మన వెబ్సైటు ఆగిపోతుంది, ఆపేద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం, రైట్. అయితే మన కిబోలో ఉన్న అనేక మంది నాకు మెసేజ్లు, వాయిస్ మెసేజ్లు ఇలాగ అనేక రకాలుగా నాకు తెలియజేస్తున్నారు. ఏంటంటే, డాడీ కొద్ది టైం పెంచండి, ఇప్పుడిప్పుడే జనాలు అందరికీ తెలిసింది, దీని టైం ఎక్స్టెన్షన్ చేస్తే ఆ కింద వాళ్ళు కూడా మేము చేసుకుంటాం, మరి వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఉండిపోతే ఇబ్బంది పడతారు, మేము ఇప్పటికే వాళ్ళు కలవలేకపోతున్నాం, కొంతమంది, అందరూ కాదు, చెప్పిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు వెళ్ళి అర్జెంటుగా చేయకపోతే ఇది పోతుంది అని అంటే వాళ్ళు అపార్థం చేసుకుంటున్నారు. కాబట్టి టైం ఇప్పించవలసింది అని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే చాలామంది అడుగుతున్నారు. అందుకోసం చెప్పేసి నేను ఇప్పుడు మీకు ఒక విషయం తెలియజేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. జాగ్రత్తగా వినండి. కిబోకి సంబంధించి KIBHO వెబ్సైటు నాకు భారం అవుతుంది, అయినా పర్వాలేదు అనుకొని మీరు చూపిస్తున్నటువంటి ప్రోత్సాహం, మీలో వచ్చినటువంటి ఆ కదలిక, అద్భుతమైనటువంటి ఆ ఆదరణతో కూడిన కలయికని అర్థం చేసుకొని ఇది నాది, ఈ కాయిన్ నాది అనేటువంటి మీరు ఓన్ చేసుకున్నటువంటి పద్ధతి చాలా చాలా సంతోషంగా ఉంది. అయితే మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు KIBHO వెబ్సైట్కి సంబంధించి మన D COIN లాంచ్ అయిన తర్వాత ఒక నెల వరకు వెబ్సైట్ ఆగకుండా కంటిన్యూ అవుతుంది. D COIN ముందు మనం క్యూసీసీ కాయిన్ ఇస్తున్నాం, తర్వాత కేబీసీడీ ఇస్తున్నాం, తర్వాత D COIN ఇస్తున్నాం. D COIN లాంచ్ అయిన వన్ మంత్ వరకు మన వెబ్సైటు క్లోజ్ అవుతుంది. ఇది అందరికీ మనం జాగ్రత్తగా చెప్పి అర్థం చేసుకునేలా చేసి ముందు తీసుకెళ్దాం, సంతోషం. ఇక రెండోది, ఎవరైతే మీ కాయిన్స్ని క్యూ లైఫ్లోకి పట్టుకెళ్ళిపోయారో, ఎవరైతే మెర్జ్ చేసేసుకున్నారో వాళ్ళ తాలూకా డీటెయిల్స్ ఉండవు. అలా చేస్తేనే ఇలా నేను చేయడానికి అవుతుంది. వాళ్ళ డీటెయిల్స్ ఉండవు. అంటే వాళ్ళు ఎన్ని ట్రాన్సాక్షన్స్ ఇచ్చారు, ఎంత చేశారు, గతంలో కమిషన్ ఎప్పుడు తీసుకున్నారు అన్నీ ఉండవు. అవన్నీ డిలీట్ చేస్తాను. దాన్ని మీ తాలూకా వివరాలు ఉంటాయి, డేటా ఉంటుంది, ట్రాన్సాక్షన్స్ అందులో నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఉండవు. కాబట్టి ఒకసారి కాయిన్ మీరు క్యూ లైఫ్లో పట్టుకెళ్ళిపోయినా మీ తాలూకు ఏ వివరాలు కనబడవు, అవి మీరు అడగకూడదు. ఎందుకంటే వెళ్ళిపోయి కదా, ఇంక దీంతో సంబంధం లేదు, పట్టుకెళ్ళిపోయారు అక్కడికి. రెండు, మెర్జ్ చేసేసుకున్న తర్వాత కూడా అందులో ఉండవు. ఎందుకంటే మెర్జ్ చేసుకున్న ఎలాగో ఓపెన్ అవ్వదు, కానీ మెర్జ్ చేసుకున్న పంపించే ఓపెన్ అవ్వదు, కానీ మెర్జ్ చేసుకున్న పంపించేస్తారు కదా, కాబట్టి ఆ డీటెయిల్స్ ఏవి కూడా కనబడవు, అయిపోతాయి. అంటే మీ ఫోన్ నెంబరు, మీ తాలూకు వివరాలు అవి ఉంటాయి తప్పిస్తే ట్రాన్సాక్షన్ సంబంధించిన ఆ లిస్టు వగేరాలు అన్న డీటెయిల్స్ మాత్రం ఉండవు. అలాగే మరి డబ్ల్యూఎస్లో కొంత క్యాష్ ఉంది, లేకపోతే కొంతమందికి ఈ కే ఏది నాన్ స్టాకబుల్ కూడా కొంత క్యాష్ ఉంది. కాబట్టి.
వాళ్ళ డీటెయిల్స్ ఓపెన్ చేసుకోవడానికి నాకు వీలుగా ఉంచేస్తున్నాను. అది మాత్రం మీకు ఎవరి డబ్బులు వాళ్ళకి వచ్చేస్తాయి. అది త్వరలోనే ఇవన్నీ అయిపోయిన వెంటనే మీకు ఇచ్చేస్తాను.